దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు తప్పక అభివృద్ధి పొందెదవట. దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు, నీవు తప్పక అభివృద్ధి పొందుదువు గాక, దేవుని కృప మీకు కలుగును గాక, కృప వెంబడి కృప ఆయన మీకు మీ కుటుంబానికి అనుగ్రహింపజేసును గాక. అందరూ ఆమేన్ చెప్పండి. దేవుని బిడ్డలారా, నువ్వు అభివృద్ధి, నీకు కలిగినటువంటి అభివృద్ధి వలన అనేకులు కూడా దీవెనకరంగా ఉంటావు. నీకు కలిగినటువంటి క్షేమకరమైన పరిస్థితిని బట్టి నువ్వు అనేకులకి సాక్షిగా ఉంటావు దేవుని బిడ్డలారా. అందుకనే ఈ దినమున ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అపొస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభువు ఆజ్ఞాపించిననిరి. అక్కడ అక్కడ శిష్యులు చెప్తూ ఉన్నారు. ఎంత చక్కని మాట అండి. అన్యజనులకు వెలుగుగా ఆయన వారిని ఉంచి ఉన్నాడట. అదే రీతిగా నీవు యథార్థంగా ఉండి, నీతిగా ఉండి, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు దేవుడు కూడా అనేకులకి దీవెనకరముగా నిన్ను నీ కుటుంబాన్ని ఉంచుతూ ఉంటారు. అలా ఉండాలని మీరు కోరుకుంటున్నట్లయితే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండండి, మీ పాపమును విడిచిపెట్టండి, దేవుని మాటకి విధేయత చూపండి. దేవుడు ఆ రీతిగా ఈ దినమున చేయునుగాక. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. ఎంత చక్కని మాట అండి. ఎప్పుడైతే మీరు ఆయనకు విధేయత చూపుతారో, ఆయనకి లోబడతారో, అనేకులకు దీవెనకరముగా మిమ్మల్ని ఆయన ఉంచుతానంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, మీ శిక్షని ఆయన కొట్టివేస్తూ ఉన్నాడు, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. ఎలాంటి సమస్య కానీ, ఇబ్బంది కానీ, అనారోగ్యము కానీ, కష్టము కానీ, అసమాధానము కానీ ఏది కూడా ఉండకుండా నీ కుటుంబాన్ని అనేకులకు దీవెనకరముగా సంతోషముగా ఆయన ఉంచుతానని సెలవిస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకని వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము మూడవ వచనములో, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును, భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. దేవుడు నీ యొద్దకి వస్తూ ఉన్నాడు. వర్షము ఏ విధంగానైతే భూమిని తడుపుతుందో, ఏ రీతిగానైతే భూమి ఫలిస్తూ ఉందో, ఏ రీతిగానైతే భూమి ఫలాలిస్తూ ఉందో, ఆహారమునిస్తూ ఉందో, అభివృద్ధినిస్తూ ఉందో, నీడనిస్తూ ఉందో, నీవు ఆ రీతిగా అనేకులకి దీవెనకరముగా, అనేకులని ఆదుకునే రీతిగా, అనేకులకి సహాయము చేసే రీతిగా, అనేకులకి నీవు దేవుని మాటలు చెప్పి వారిని ధైర్యపరిచే రీతిగా దేవుడు ఈ దినమున నిన్ను చేస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతము! నీ శత్రువులను వెళ్ళగొడతానంటున్నాడు. అంతేకాదు, ఆయన నీ నీ పెట్టినటువంటి నీ కుటుంబానికి కానీ నీకు కానీ ఇచ్చినటువంటి శిక్షని ఆయన కొట్టివేస్తానంటూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు ఉన్నప్పుడు దేవుని యొక్క సాక్షులుగా మీరు ఉంటారు. ఎప్పుడైతే దేవుని సాక్షులుగా ఉంటారో అనేకులకి వెలుగును చూపేవారిగా, అనేకులను దేవుని వైపు త్రిప్పేవారిగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన మారుస్తానంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆనాడు దేవుడు ఆదామును హవ్వను పిలిచి వారితో మాట్లాడిన రీతిగా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు వారిని ఆశీర్వదించెను, మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అంటున్నాడు. ఆ రీతిగా దేవుని యొక్క ఆశీర్వాదము అభివృద్ధి మీ పైన మీ మీ కుటుంబం పైన ఉండునుగాక. ఆమేన్.